ఆ రాత్రి బయట జోరుగా వర్షం పడుతుంది. ఆస్పత్రి ప్రసవ గది బయట భర్త రాజేష్ ఆతృతగా నడుస్తున్నాడు. కనీసం ఈసారైనా అబ్బాయి పుట్టాలని పక్కన అతని తల్లి దేవమ్మంటుంది. చివరికి ఆ క్షణం వచ్చింది. నర్సు బయటకు వచ్చి, కంగ్రాచులేషన్స్, ఆడపిల్ల. రాజేష్ ముఖం మారిపోయింది. ఆస్పత్రి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు. తల్లి సుమతికి కన్నీళ్లు కారుతున్నాయి. కానీ అవి సంతోషంతోనా బాధతోనా ఆమెకే తెలియదు. పాపకి స్వాతి అని పేరు పెట్టారు. ఇంకా ఈ ప్రపంచమేంటో, తన జీవితం ఎలాంటి సవాళ్లతో నిండి ఉందో తెలియకుండానే తల్లి చేతుల్లో హాయిగా పడుకుంది. స్వాతికి ఇప్పుడు ఐదేళ్లు. స్వాతి, ఇంకా నిద్రపోతున్నావా? లేచి అక్కలకు పనిలో సహాయం చెయ్యి అని గట్టిగా అరిచింది దేవమ్మ. కానీ అన్నయ్య విజయ్ ఇంకా హాయిగా నిద్రపోతున్నాడు. అతన్నెవరూ లేపరు. స్కూల్ టైం అయ్యింది. విజయ్ మెల్లగా లేచి యూనిఫామ్ వేసుకుని నాన్న బైక్ ఎక్కాడు. అమ్మ, నేను కూడా స్కూల్కి వెళ్తాను అని స్వాతి తన చిన్న గొంతుతో అడిగింది. నీకు స్కూల్ ఎందుకు? నీకు పెద్దయ్యాక పెళ్లి చేస్తాం, వంట నేర్చుకో అని తండ్రి చిరాగ్గా అన్నాడు. తనే కాదు, ఇద్దరక్కలు కూడా స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నారు. కానీ స్వాతి చిన్నదేం కాదు. అన్నయ్య పుస్తకాలు రహస్యంగా చూస్తుంది. కాగితం మీద అక్షరాలు రాస్తుంది. అమ్మ, దయచేసి నన్ను స్కూల్కి పంపించు అని వేడుకుంటుంది స్వాతి. సుమతి గుండె బద్దలవుతుంది. ఆమె కూడా తన కూతుర్లను చదివించాలనుకుంటుంది. కానీ తన భర్తను ఎదిరించే శక్తి లేదు. ఒకరోజు గ్రామంలోని అంగన్వాడీ టీచర్ లక్ష్మీ అక్క ఇంటికొచ్చింది. సుమతి, స్వాతి చాలా తెలివైన అమ్మాయి. ఆమెను చదివించకపోతే మీరు చాలా పెద్ద తప్పు చేసిన వారవుతారు. నీకేం పని, మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోకు అని రాజేష్ అరిచాడు. కానీ లక్ష్మీ అక్క వెనక్కి తగ్గలేదు. ప్రభుత్వ పథకాల గురించి, ఉచిత విద్య గురించి చెప్పింది. చివరికి చాలా నిరాకరణల తర్వాత ఎట్టకేలకు స్వాతికి స్కూల్కెళ్లే ఛాన్స్ వచ్చింది. కానీ కొన్ని షరతులతో. ఇంటి పనులు చేయాలి, అన్నయ్యకి సేవ చేయాలి, వంట నేర్చుకోవాలి. స్వాతి పట్టలేనంత ఆనందంగా స్కూల్కి పరిగెత్తుతుంది. స్వాతికి ఇప్పుడు పదహారేళ్ళు, పదో తరగతి టాపర్. కానీ అప్పుడే ఆమె జీవితంలో కొత్త సమస్యలు మొదలయ్యాయి. స్కూల్కెళ్లే దారిలో అబ్బాయిల అల్లర్లు, మాటలు. ఒకరోజు స్కూల్ నుంచి తిరిగొస్తుండగా ముగ్గురు అబ్బాయిలు ఆమెను అడ్డుకున్నారు. ఒకడు ఆమె చేయి పట్టుకున్నాడు. స్వాతి గట్టిగా అరిచింది. అదృష్టవశాత్తు లక్ష్మి అక్క ఆ దారిలో వస్తుంది. పరిగెత్తుకొనొచ్చి వాళ్ళను తిట్టి తరిమేసింది. ఇక నువ్వు ఒంటరిగా రావద్దు, నేనే స్కూటీ మీద తీసుకొస్తాను అని అంది లక్ష్మి అక్క. ఇంటికొచ్చిన స్వాతి ఆ విషయం వాళ్ళమ్మతో చెప్తుండగా ఆమె తండ్రి కూడా విన్నాడు. నువ్వు చదువుకుంటే ఇలాంటివే జరుగుతాయి, నీకిక స్కూల్ వద్దు అని నాన్న గట్టిగా అరిచాడు. కాదు నాన్న, నేనే తప్పు చేయలేదు, తప్పంతా అబ్బాయిలదే. నోరు మూసుకో, అమ్మాయి ఇంట్లో ఉండాలి, బయట తిరిగితే ఇలాంటివే జరుగుతాయి. ఆ రాత్రి స్వాతి చాలా ఏడ్చింది. ఒక్కసారిగా జీవితం మళ్ళీ ఆగిపోయినంత పనయ్యింది. కానీ అంగన్వాడీ టీచర్ లక్ష్మి అక్క మళ్ళీ వచ్చి రాజేష్తో చాలా పోరాడింది. మీరు మీ కూతుర్ని శిక్షిస్తారా లేక ఆ దుర్మార్గుల్లో శిక్షిస్తారా? పోలీసులకు కంప్లైంట్ చేయండి. చివరికి కంప్లైంట్ చేశారు. ఆ అబ్బాయిలకు హెచ్చరిక వచ్చింది. ఇక స్వాతి తన చదువు కొనసాగించింది. స్వాతి ఇప్పుడు కాలేజ్. ఆమె ఒక సైంటిస్ట్ అవ్వాలనుకుంటుంది. కానీ ఇంట్లో రోజూ పోరాటం. ఎంతకాలం చదువుకుంటావు, నీకిప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు, పెళ్లి చేసుకో అంటాడు తండ్రి. నాన్న, నేను ఉద్యోగం చేసి నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను అంటుంది స్వాతి. ఇంట్లో ఒప్పించి కష్టపడి ఎంఎస్సి పూర్తి చేసింది. ఒక పరిశోధన కేంద్రంలో ఉద్యోగం వచ్చింది. ఆ రోజు ఆమె జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజు. కానీ ఇంట్లో మాత్రం నువ్వు ఉద్యోగానికి వెళ్ళటం నాకు నచ్చదు, మగాళ్ళతో కలిసి పనిచేస్తావా? నాన్న, ఇది నా కల, దయచేసి అర్థం చేసుకోండి.
చివరికి వాళ్ళమ్మ సహాయంతో స్వాతి జాబ్ కంటిన్యూ చేస్తుంది. కానీ అక్కడ కూడా సవాళ్ళు. ఆమె బాస్ ఆమెను వేరే విధంగా చూస్తున్నాడు. అనవసరంగా ముట్టుకోవడాలు, అనుచిత వ్యాఖ్యలు. స్వాతి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, మనం కాఫీకి వెళ్దామా, నాతో ఫ్రెండ్లీగా ఉండు అని టచ్ చేస్తున్నాడు. కానీ ఆమె భయపడకుండా హెచ్ఆర్ విభాగానికి కంప్లైంట్ చేసింది. ఇది చాలా సీరియస్ ఆరోపణ, నీ దగ్గర రుజువులున్నాయా అన్నాడు హెచ్ఆర్. ఉన్నాయి, నా కొలీగులలో కొందరు ఇదంతా చూశారు. దాంతో ఆ బాస్కి హెచ్ఆర్ నుంచి హెచ్చరిక వెళ్తుంది. కానీ ఆమె ఒక విషయం నేర్చుకుంటుంది, స్త్రీగా ఉండటం అంటే ప్రతి అడుగులో పోరాడటమే అని. స్వాతికి ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలు. ఆమె ఇంట్లో ఒత్తిడి భరించలేక పెళ్లి కొప్పుకుంటుంది. మంచి కుర్రాడు, మంచి ఉద్యోగం ఉంది అని పేరెంట్స్ అంటున్నారు. స్వాతి అరుణ్ణి కలుస్తుంది. అతను మంచివాడిలా కనిపిస్తున్నాడు. నేను మహిళల ఫ్రీడమ్కి సపోర్ట్ చేస్తాను, పెళ్ళైన తర్వాత కూడా నువ్వు నీ జాబ్ చేసుకోవచ్చు అంటున్నాడు. పెళ్ళవుతుంది. మొదట కొన్ని నెలలు బాగానే ఉంటుంది. కానీ మెల్లగా మార్పులు కనిపిస్తాయి. ఇంత లేటుగా ఇంటికెందుకు వస్తున్నావు? నీకు నీ ఉద్యోగం ముఖ్యమా, నేను ముఖ్యమా? నాకు ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఉంది, ఇంకొన్ని రోజులు మాత్రమే అని స్వాతి వివరిస్తుంది. కానీ అరుణ్ అర్థం చేసుకోడు. మధ్యలో అతని తల్లి కూడా చేరుతుంది. మా ఇంట్లో కోడళ్ళు ఇంట్లో ఉండాలి, ఉద్యోగాలు పురుషులకు. స్వాతి చిక్కుకుపోతుంది. ఇంటి పనులు, ఉద్యోగం రెండింటి మధ్య ఆమె నలిగిపోతుంది. ఒకరోజు ఆమెకు ఆఫీస్లో ప్రమోషన్ వస్తుంది. చాలా సంతోషంగా ఇంటికొచ్చి, అరుణ్, నాకు ప్రమోషన్ వచ్చింది, నా జీతం పదిహేను వేలు పెరిగింది. కానీ అరుణ్ ముఖంలో సంతోషం లేదు. కోపంతో, నువ్వు నాకంటే ఎక్కువ సంపాదిస్తున్నావు, ఇది నాకు నచ్చదు, నువ్వు ఉద్యోగం మానుకో అన్నాడు. స్వాతి ఆశ్చర్యపోయింది. ఎందుకు? నేను బాగా సంపాదిస్తే మన కుటుంబానికే మంచిది కదా. కాదు, భార్య భర్త కంటే ఎక్కువ సంపాదించడం భర్తకి అవమానం, లోకం ఏమనుకుంటుంది? స్వాతి గుండె బద్దలవుతుంది. ఆమె కష్టపడి సాధించింది ఆమె భర్తకి అసహ్యం. స్వాతికి ఒక కూతురు పుడుతుంది. పేరు తనయ. అరుణ్ చాలా నిరాశపడతాడు. మగపిల్లాడు కావాలని నేను చెప్పాను, నువ్వు అమ్మాయిని కన్నావే అంటున్నాడు. స్వాతి బాధతో, ఇది నా నిర్ణయమా? శిశువులింగం నేను నిర్ణయించగలనా? కానీ అతను వినడు. కుటుంబం స్వాతిని నిందిస్తుంది. మన కుటుంబం పేరు ఎవరు కొనసాగిస్తారు? మళ్ళీ నువ్వు మగపిల్లాని కనాలి అంటారు. స్వాతి తన కూతుర్ను చూస్తుంది. చిన్న పాప నిర్దోషంగా నవ్వుతుంది. స్వాతి అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటుంది. నేను మరో బిడ్డను కనడానికి సిద్ధంగా లేను, మరియు నా కూతురు ఏ విధంగానైనా కొడుకు కంటే తక్కువ కాదు అని గట్టిగా అంటుంది. ఇంట్లో యుద్ధం మొదలవుతుంది. ఒకరోజు పరిస్థితి అదుపు తప్పి అరుణ్ స్వాతిని కొడతాడు. నువ్వు నా మాట వినకపోతే ఇలానే జరుగుతుంది అంటున్నాడు. స్వాతికి ఒకవైపు భయం, మరోవైపు కోపం. ఆమె తన కూతుర్ను తీసుకొని ఆ రాత్రే తన తల్లి ఇంటికి వెళ్ళిపోతుంది. స్వాతి ఇప్పుడు ఒంటరిగా తన కూతురుతో ఉంటుంది. డివర్స్కి అప్లై చేస్తుంది. విడాకులా, నువ్వు నీ సంసారం నిలబెట్టుకోలేకపోయావా అని బంధువులు అంటున్నారు. ఒంటరిగా బిడ్డను పెంచుతావా, నీకేమైనా తెలివుందా అని పొరుగు వాళ్ళు అంటున్నారు. కానీ స్వాతి నిశ్చయించుకుంది, తన కూతురు తనలాగా బాధపడకూడదు. ఇంకోవైపు ఉద్యోగంలో కూడా సమస్యలు. స్వాతి, కొంచెం నీ ఆరోగ్యం చూసుకో అని కొలీగ్స్ అంటున్నారు. కానీ ఆమె రెండు రెట్లు కష్టపడుతుంది. తన కూతుర్ను పెంచుతూ తన కెరీర్ను నిర్మించుకుంటుంది. తనయాకు ఐదేళ్ళొచ్చాక ఒకరోజు అడుగుతుంది, అమ్మ, నాకు నాన్న ఎందుకు లేరు? స్వాతి గుండె ఉక్కిరి బిక్కిరవుతుంది. నాన్న దూరంగా ఉన్నారమ్మా, కానీ మనం కలిసి చాలా బలంగా ఉన్నాం కదా అంటుంది.
సంవత్సరాలు గడుస్తాయి. తనయ ఇప్పుడు పదిహేను సంవత్సరాల తెలివైన యువతి. స్వాతి తన కూతుర్ను చాలా ధైర్యంగా పెంచింది. కానీ సమాజం ఇప్పటికీ ప్రశ్నలు వేస్తోంది. స్వాతికి ఇప్పుడు నలభై సంవత్సరాలు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా, అమ్మాయి పెద్దదైనాక నీకు ఒంటరితనంగా అనిపించదా అని అంటున్నారు. నా కూతురు నా బలం, నేను స్వతంత్రంగా జీవిస్తున్నాను, నాకు ఒంటరితనంగా లేదు. స్వాతి ఇప్పుడు సీనియర్ సైంటిస్ట్, పదిహేను సంవత్సరాల అనుభవం, ముప్పైకి పైగా పరిశోధనలు చేసింది. ఒకరోజు డైరెక్టర్ పోస్టు ఖాళీ అయితే తనకి అర్హత ఉంది అని అప్లై చేసింది. కానీ ఇంటర్వ్యూలో ప్రశ్నలు వేరు. మీరు సింగిల్ మదర్ కదా, ఈ పదవిలో చాలా బాధ్యత ఉంటుంది, మీరు మీ కూతురు గురించి ఆలోచించారా అంటున్నారు ప్యానెల్ మెంబర్లు. నేను పదిహేను సంవత్సరాలుగా కుటుంబం మరియు కెరీర్ రెండింటినీ ఈక్వల్గా హ్యాండిల్ చేస్తున్నాను. కానీ ఈ పోస్ట్లో చాలా ప్రయాణాలు, నైట్ షిఫ్ట్లుంటాయి. ఒక్కసారిగా స్వాతి సాహసంగా, మేల్ క్యాండిడేట్స్ని కూడా మీరు ఇలాంటి క్వశ్చన్లే అడుగుతారా అంది. దాంతో గది నిశ్శబ్దమవుతుంది. చివరికి ఆ పోస్టు కేవలం ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక మేల్ యంగ్ సైంటిస్ట్కి ఇవ్వబడుతుంది. కానీ స్వాతి వదిలిపెట్టదు. ఆమె లింగ వివక్షపై అంతర్గత ఫిర్యాదు చేస్తుంది. మళ్ళీ సేమ్ క్వశ్చన్, ఇది చాలా సీరియస్ ఎలిగేషన్, రుజువు ఉందా? నా అర్హతలు అతని అర్హతలు రెండింటినీ పోల్చండి, తేడా కనిపిస్తుంది. విచారణ జరుగుతుంది, కానీ ఫలితం నిరాశపరుస్తుంది. సెలక్షన్ కమిటీ నిర్ణయం సరైందే అన్నారు. స్వాతికప్పుడు అర్థమైంది, స్త్రీలు ఎంత ప్రయత్నించినా కొన్ని స్థాయిలను దాటడం కష్టం. ఒకరోజు స్వాతి మరియు తనయ సాయంత్రం మార్కెట్ నుంచి తిరిగి వస్తున్నారు. ఆటో లేదు, బస్ ఫుల్ అయిపోయింది. వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. రోడ్డు ఖాళీగా ఉంది, చీకటి పడుతుంది. ఒక బైక్ మెల్లగా వాళ్ళ వెనకే వస్తుంది. స్వాతి చేతిలో ఫోన్ పట్టుకొని వందకి డయల్ చేయడానికి రెడీగా ఉంది. బైక్ వాళ్ళ పక్కకి వచ్చి నెమ్మదిగా వెళ్తుంది. ఒక యువకుడు చూస్తున్నాడు. స్వాతి నేరుగా అతని కళ్ళల్లోకి భయపడకుండా చూస్తుంది. హలో, ఎక్కడికి వెళ్తున్నారు? మమ్మల్ని వదిలిపెట్టమంటారా అంటాడు ఒకడు. వద్దు, thank you అంటుంది స్వాతి గట్టిగా. వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ స్వాతికి ఆ భయం మాత్రం గుర్తుంటుంది. అమ్మ, మనం అమ్మాయిలమైనందుకు వీధిలో నడవడానికి కూడా భయపడాలా అని అడుగుతుంది తనయ. స్వాతి దగ్గర సమాధానం లేదు. ఒకరోజు స్వాతికి ఆఫీస్లో ఒక ముఖ్యమైన మీటింగ్. కానీ కడుపులో తీవ్రమైన నొప్పి ఉన్నా నిర్లక్ష్యం చేస్తుంది. పని ముఖ్యం, కూతురు ముఖ్యం, కానీ తన ఆరోగ్యం వెనకబడిపోతుంది. నెలలు గడిచాక నొప్పి భరించలేనంతగా పెరుగుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు సమస్య తీవ్రంగా అయింది, ఇంత లేట్ ఎందుకు చేశారు, ఆపరేషన్ అవసరం. స్వాతి ఆఫీస్లో సెలవు అడుగుతోంది. ఇప్పుడా? మనకు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ డెడ్లైన్ ఉంది. సార్, నాకు సర్జరీ అవసరం. ఓ సరే, కానీ త్వరగా రండి అంటాడు అయిష్టంగా. సర్జరీ తర్వాత స్వాతి కోలుకోవడానికి టైం కావాలి. కానీ ఈ ఫైల్ ఎక్కడుంది, ఆ డేటా ఎలా యాక్సెస్ చేయాలి అని ఆఫీస్ నుంచి ఫోన్లు రావటం మొదలవుతాయి. ఆసుపత్రి బెడ్ మీదే స్వాతి తన ల్యాప్టాప్లో పనిచేస్తుంటే పక్కన ఆమె కూతురు కన్నీళ్లతో చూస్తుంది. అమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో, నీ ఆరోగ్యం ముఖ్యం, కానీ ఈ పని పూర్తి చేయాలమ్మా అని అంటుంది. ఇదే స్త్రీల వాస్తవం. వాళ్ళ ఆరోగ్యం ఎప్పుడూ చివరిది. అందరి ముందు తమను తాము మర్చిపోతారు. స్వాతికి ఇప్పుడు యాభై సంవత్సరాలు. తనయ విదేశాల్లో ఉన్నత విద్యకు వెళ్ళిపోయింది. స్వాతి ఒంటరిగా ఉంది. ఆమె సోదరులు, అక్క చెల్లెళ్ళు కుటుంబ కార్యక్రమంలో కలుసుకుంటారు. స్వాతి, నువ్వు విడాకులు తీసుకున్నావు, నీ కూతురు దూరంగా ఉంది, ఇప్పుడు నువ్వేం చేస్తావు? నేను నా ఉద్యోగం కంటిన్యూ చేస్తాను, నా స్నేహితులు ఉన్నారు. స్నేహితులా? వాళ్ళు వృద్ధాప్యంలో సహాయం చేస్తారా? కొడుకు ఉంటే వేరు, మగవాడు కుటుంబాన్ని చూసుకుంటాడు అంటుంది ఆమె అక్క.
స్వాతికి నొప్పిగా ఉంటుంది. ఆమె తన కూతురు కోసం తన జీవితాన్ని అంకితం చేసింది. కానీ కొడుకు మాత్రమే తల్లిదండ్రులను చూసుకుంటాడు అని సమాజం అనుకుంటుంది. ఆ రాత్రి స్వాతి కూతురికి ఫోన్ చేస్తుంది. ఆమె గొంతులో లోతైన ఒంటరితనం. తనయ అమ్మను అర్థం చేసుకుంటుంది. అమ్మ, నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. కొడుకు ఉన్నా కూతురు ఉన్నా తల్లిదండ్రుల పట్ల ప్రేమ ఒక్కటే. నువ్వు నన్ను స్వతంత్రంగా పెంచావు. నేను నిన్ను ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టను. స్వాతికి కన్నీళ్లు కారుతాయి. స్వాతి తన అనుభవాలను పంచుకోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఆమె ఒక బుక్కు రాస్తుంది, ఆడదానిగా పుట్టినందుకు అనే పేరుతో. స్వాతి మహిళా సంఘాలతో కలిసి పనిచేయడం మొదలు పెడుతుంది. ఒకరోజు ఒక కార్యక్రమంలో స్వాతి ప్రసంగిస్తూ, మనం అమ్మాయిలుగా పుట్టినందుకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. మనం బలహీనులం కాదు, మనం బాధితులం కాదు, మనం యోధులం. ప్రతిరోజు సమాజం మనకు విసిరే సవాళ్లతో పోరాడే యోధులం. మనం పుట్టినప్పుడు మనల్ని వద్దనుకున్నారు. మనం పెరిగినప్పుడు మన విద్యను నిరోధించారు. మన యవ్వనంలో మన భద్రత ప్రశ్నార్థకం. మనం పెళ్లి చేసుకున్నప్పుడు మన స్వతంత్రం హరించబడుతుంది. మనం తల్లులమైనప్పుడు మన ఆరోగ్యం నిర్లక్ష్యం చేయబడుతుంది. మన వృద్ధాప్యంలో మనల్ని భారం అనుకుంటారు. కానీ మనం ఇక్కడే ఉన్నాం. మనం పోరాడుతున్నాం. మనం గెలుస్తున్నాం. ఎంతోమంది ఆడవాళ్ళు కన్నీరు కారుస్తున్నారు. చప్పట్లతో హాల్ దద్దరిల్లిపోయింది. స్వాతికి ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు, రిటైర్మెంట్కి దగ్గరుంది. ఒకరోజు తనయ ఫోన్ చేసి, అమ్మ, నేను ఇంటికి తిరిగొస్తున్నాను. నీ దగ్గరే ఉండాలనుకుంటున్నాను. నేను మహిళా హక్కుల కోసం ఒక ఎన్జిఓ ప్రారంభించాలనుకుంటున్నాను. నువ్వే నాకు ప్రేరణ. స్వాతి గర్వంతో ఉప్పొంగిపోతుంది. నీ కల నువ్వు సాధించమ్మా, నేను నీతో ఉన్నాను. తనయ తల్లిని కౌగిలించుకొని, అమ్మ, నువ్వు నాకు నేర్పించావు ఆడదానిగా పుట్టినందుకు సిగ్గుపడవద్దని, గర్వపడాలని, పోరాడాలని, గెలవాలని. స్వాతి కథ ఇక్కడితో ముగుస్తుంది. కానీ ప్రతిరోజు, ప్రతి క్షణం లక్షలాది మహిళల పోరాటం కొనసాగుతూనే ఉంది. గాయస్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అయితే దీనికంటే ముందు ఒక అమ్మాయిని రాత్రి పెళ్లి కూతుర్ని చేశాక వాళ్ళమ్మ ఎంత చెప్పినా వినకుండా పెళ్లి చీరలో పొలిమేర దాటింది అనే వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఇవాళే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.